మీ అందరికీ తెలియచేయు శుభవార్త, విశ్వాసపురి ధ్యాన కేంద్రము ఏలూరు వారి ఆధ్వర్యములో యవనస్తులు మరియు కుటుంబాల ఆశీర్వాద కూటములు, యవనస్తులు మరియు కుటుంబాల ఆశీర్వాద కూటములు. తేదీలు రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి, జూన్ ఒకటి రెండు తారీఖులలో, అనగా శుక్రవారం, శనివారము, ఆదివారము సాయంత్రము ఆరు గంటలకి. ఈ కూటములలో ముఖ్య ప్రసంగికులు సిస్టర్ జసింతరాణి గారు, దివ్యవాణి టీవీ ప్రసంగికులు. ఈ కూటముల ముఖ్య ఉద్దేశము యవనస్తుల కోసము, వివాహాల కోసం, నిరుద్యోగ సమస్యలతో బాధపడుతున్న వారి కోసం, వ్యసనాలకి బానిసైపోయిన వారి కోసం, చీకటి శక్తులతో బంధించబడుతున్న వారి కోసం, ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తున్న వారి కోసం, కుటుంబాలలో రోగాలతో బాధపడుతున్న వారి కోసం, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారి కోసం, గృహాలు లేక బాధపడుతున్న వారి కోసము, అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారి కోసము ప్రత్యేకమైన ప్రార్థనలు జరపబడు. ఈ మూడు రోజులు ఈ కూటములలో ఫాదర్ జేవియర్ గారిచే స్వస్థత ప్రార్థనలు జరపబడును. స్థలము సుందరి కాలువ గట్టు, N T R colony, Kothur jute mill వెనుకాల, ఏలూరు. మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్న వారు ఫాదర్ ప్రొవిన్షియల్ సుపీరియర్ గారు మరియు ఎంఎఫ్ గురువులు. ఈ కూటములలో పాల్గొంటున్న వారి కోసము ప్రత్యేకమైన భోజనము మరియు వసతి కలదు. ఈ కూటములకు యువతీ యువకులను మరియు కుటుంబ సభ్యులను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మా phone number seven four one six three five nine five nine seven. మా యొక్క YouTube channel name F R J V R. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆధ్యాత్మిక కార్యక్రమాలను చూడవలసినదిగా మనం చేస్తున్నాం. Praise the Lord, hallelujah.